ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఒకేసారి మూడు స్కెచ్లతో ముందుకు వెళ్ళబోతున్నారా ఏంటి అంటే, ఒకటి అమరావతి విషయంలో ఏం చెప్తారు ప్రజలకి, రాజధాని విషయంలో రేపొద్దున్న భవిష్యత్తులో అనేది చాలా కీలకమైన అంశం. దాని మీద గతంలో ఉన్న మాట కట్టుబడి ఉంటారా, లేదంటే మళ్ళీ అమరావతి స్టాండ్ని తీసుకుంటారా అనేది ఒక కీలకమైన అంశం, ప్రధానమైన అంశం. ఇక రెండోది, ప్రస్తుతం జరుగుతున్న అరెస్టులకు సంబంధించి అలాగే వైసీపీ నాయకులు కొంతమంది సీనియర్ నాయకులు భయపడుతున్నారు, పార్టీకి అంటి ముట్టనట్టు వ్యవహరిస్తున్నారు అనేది, వాళ్ళకి ఎలాంటి భద్రత కల్పిస్తారు, ఎలాంటి భరోసా ఇస్తారు? ఓకే, ఒక లీగల్ టీం ఉంది, వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు బెయిల్ చేస్తారు చెప్తున్నారు. కాకపోతే అన్ని విషయాల్లో అది వర్కౌట్ అవ్వట్లేదు. ఒక కేసులో బెయిల్ వస్తుంటే పీటీ వారెంట్ మీద ఇంకో కేసులో మళ్ళీ లోపలేస్తున్నారు, అసలు ముందు బయటికే రానివ్వట్లేదు. వల్లభనేని వంశీకి ఎంతవరకు బెయిల్ రాలేదు, వస్తుందో లేదో గ్యారంటీ లేదు. పోసాని కృష్ణమురళి గారికి కడప కోర్టులో బెయిల్ వచ్చింది, కానీ ఇంకా ఆయన మీద ఆల్రెడీ కేసులు పెట్టించారు. ఆ ఏ కేసులు ఎన్ని కేసుల్లో బెయిల్ రావాలి, ఒక ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అరెస్ట్ చేసుకుంటూ వెళ్తే ఏంటి పరిస్థితి అంటే, దీ ఈ వ్యవహారంలో కూడా ఆయన ఎలాగ ఈ దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటారు, ప్రజల్ని ఎలా కన్విన్స్ చేయగలుగుతారు అనేది. అంటే ఒకదాని తర్వాత ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఏదో అంటారు చూసారా, కొన్ని కష్టాల సునామీలాగా వచ్చి పడుతుంటే వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళాలి అంటే ప్రజల్లోకి వెళ్ళాలి, థర్డ్ పాయింట్. అయితే ప్రజల్లోకి ఎప్పుడు వెళ్తారు అనేది ఇంకా గ్యారంటీ లేదు. ప్రజల్ని ఉద్యమాలు చేయమంటున్నారు, ప్రజల్ని కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళి మెమరాండంలు ఇమ్మంటున్నారు వైసీపీ నాయకుల్ని, ప్రజలంటే. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళట్లే. జగన్మోహన్ రెడ్డి గారు ఓకే, ఎవరైనా జైల్లో ఉంటే నాయకుడిని పరామర్శిస్తున్నారు. మొన్న రైతుల సమస్యల గురించి మిర్చియార్డుకి వెళ్ళారు గుంటూరుకి. ఆయన వస్తే మాత్రం అశేషమైన జనం వస్తారు, క్రౌడ్ పుల్లర్ ఆయన ఖచ్చితంగా. Pawan కళ్యాణ్ గారు వస్తే ఎలాంటి క్రౌడ్ పుల్లరు, ఆయన వస్తే కూడా అలాంటి క్రౌడ్ పుల్లరే. కానీ ఆయన రావడానికి ఇష్టపడట్లేదు. ఆయన మీద ఉన్న మరొక నింద, మరొక మరక, ఎప్పుడు బెంగళూరులోనే ఉంటున్నారు, ఆంధ్రాలో అసలు ఉండట్లేదు, తాడేపల్లిలో ఆయన కనిపించట్లేదు అని. వాస్తవానికి ఆయన చేసిన పని కూడా అదే, ఇక్కడ ఉండట్లేదు, తగ్గించేశారు. కారణం ఏంటో అర్థం కాదు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయారా కంప్లీట్గా, అధికారం కోల్పోయారు లేదా ఇక అధికారం కోల్పోయా అనే విషయం ఆరు నెలలు అవుతున్నా, ఏడు నెలలు అవుతున్నా, తొమ్మిది నెలలు అవుతున్నా మర్చిపోలేకపోతున్నారా? దీనికి కనుక ప్రజల దగ్గర ఒక సరైన సమాధానం బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి చెప్పకపోతే రేపొద్దున చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది పార్టీ అనేది కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్న హెచ్చరిక.